హాయ్ అండి, సుబ్బుజీ ఛానల్కి స్వాతంత్ర సుస్వాగతం అండి. ఈరోజు మీకు గొప్ప పుణ్యక్షేత్రమైన శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవాలయం చూపించబోతున్నానండి. ఇక్కడ చూశారు కదా, మనకి నందీశ్వరుల వారు శ్రీ మహానంది రాగానే ఈ మహానందిలో ముందుగా మనకు దర్శనం ఇచ్చేది మహానంది వారు. ఎందుకంటే స్వామివారి గోపురం ముందు, ఆ గుడి ముందు ఉంటారనమాట. చూశారు కదా, ఇది గుడి ఎంట్రన్స్ అనమాట అండి, ఈ ఆర్చి. నిజంగానండి మహానంది పుణ్యక్షేత్రం చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. ఎందుకంటే ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రం మనం అయ్యప్ప స్వామి మాల వేసుకున్నా లేకపోతే ఏ పుణ్యక్షేత్రాలు బస్సులు వేసినా కంపల్సరీ అందులో మహానంది అనే ఒక క్షేత్రం ఉంటుందండి. అందుకంటే అంత గొప్ప దేవాలయం అనమాట. ఇదంతా చూశారు కదా, గుడి లోన అనమాట అండి. ఈ యొక్క మహానంది మనకి nandyal దగ్గర, nandyal నుంచి పదిహేడు కిలోమీటర్లు అనమాట అండి. ఎందుకంటే ఈ గుడిలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఆ ప్రత్యేకతలన్నీ కూడా మీకు నేను చెప్పబోతున్నాను. ఇదంతా చూశారు కదా స్వామివారు. ఎందుకంటే మనకి nandyal వస్తాయండి, nandyal నుంచి నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ బస్సులు ప్లస్ ప్రతి అరగంటకు ఒక బస్సు మనకి మహానంది ఉంటుందండి. ఎందుకంటే డైరెక్ట్ మహానంది బస్సులు అయితే ఉండవన్నమాట. మనకి ఈ మహానంది రావాలంటే nandyal వచ్చేస్తే సింపుల్గా మనం ఇక్కడ చేరుకోవచ్చు. ఇదంతా చూశారు కదండి, స్వామివారి లోనకు వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అనమాట. మనకి ఈ ఈ గుడిలో మనకి ఆ శివయ్య ప్లస్ కామాక్షి దేవి ఆలయం రెండు ఉంటాయండి. నిజంగా చాలా బాగుంటాయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి శివుడు ఆయన ఎప్పుడూ కూడా అభిషేక ప్రియుడు కదండి. ఈ మహానందిలో గొప్పతనం ఏంటంటే ఆయన ఆయన ఎప్పుడూ కూడా గంగమ్మ తల్లి ఆ గంగాజలంలో అభిషేకించబడుతూనే ఉంటారనమాట అండి. ఆ స్వామివారి దగ్గర నుంచి వచ్చిన ఆ పవిత్రమైన జలం మనం ఇక్కడ కోనేట్లలాగా మూడు సరస్సుల్లాగా ఉండి ఆ మూడు సరస్సుల్లోనూ చక్కగా వచ్చిన ప్రతి యాత్రికుడు కూడా చక్కగా స్నానం చేస్తారనమాట అండి. ఇది చూసారు కదండి, గుడి గర్భగుడిలో లోనికి వెళ్ళ వెళ్ళే ముందు ఎంట్రన్స్ అనమాట అండి. ఇదంతా కూడా ఇక్కడ క్లాక్ రూమ్స్ అయ్యి ఉంటాయండి. మనం సెల్ ఫోన్లు అవి తీసి లోనకి పట్టుకెళ్ళనివ్వరు అనమాట. క్లాక్ రూమ్లో పెట్టుకోవచ్చు. మనం ఏదైనా లగేజీ తెచ్చుకున్నా ఆ లగేజ్ ఆడ క్లాక్ రూమ్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ బామ్మగారు చూడండి, ఎలాగో లాగా ఓపిక చేసుకుని ఆ శివయ్యని దర్శించుకుందామని ఎంత ఓపికగా వచ్చారో చూశారు కదా ఆ బామ్మగారు. నిజంగా చాలా గ్రేట్ కదా. ఇంకోండి ఇక్కడ మీకు క్లాక్ రూమ్ చూపించాను కదా. ఎందుకంటే ఈ ఈ సన్నిధిలో గొప్పతనం ఏంటంటే అండి, మహానంది వచ్చిన తర్వాత మనం ఈ మహానందిలో ఈ కోనేరులో మనం స్నానం చేయాలన్నమాట అండి. ఈ కోనేరు ఎంత పవిత్రంగా ఉంటుంది అనమా అంటే అండి, ఇక్కడ చిన్న ఒక పావళకా చేసిన, ఒక చిన్న పిని చేసిన, చిన్న గుండి సూది చేసిన మనం అవలేలుగా తీయచ్చు అనమాట. ఎందుకంటే అంత స్వచ్ఛంగా నీరు ఉంటుంది అనమాట అండి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల కొండల్లోంచి ఈ పవిత్రమైన జలం అంత బాగుంటుంది అనమాట అండి. ఈ జలంలో ప్రతి భక్తుడు కూడా స్నానం చేసి చక్కగా మళ్ళీ బట్టలు మార్చుకుని స్వామివారి దర్శనానికి వెళ్తారండి. ఎందుకంటే ఇక్కడ స్వామివారి దగ్గర నుంచి వచ్చిన ఈ జలం ఈ కోనేరు ద్వారా ఇక్కడ లోనున్న మూడు కొలనులు ఉంటాయండి. గర్భగుడి ముందు ఒకటి ఉంటుంది, బయట రెండు ఉంటాయండి. ఈ స్నానం చేసిన ఈ నీరు మళ్ళీ అదే ఫ్లోలో ఇక్కడ మూడు వేల ఎకరాల పంటకు ఈ వాటర్ ఎప్పుడు నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు వెళ్తూనే ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ నీరు మట్టుకు ఎక్కడా కూడా ఇక్కడ స్టాక్ ఉండదండి, వస్తానే ఉంటుంది అనమాట. అసలు అది చూస్తేనే మనకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. అసలు ఆ భగవంతుడి సృష్టి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట అక్కడ. అలాగే ఇక్కడ మన ఈ మహానంది రాగానే ఇక్కడ చాలామంది మనకు వసతి సదుపాయాలు ఉన్నాయండి. ఇలాగ దేవస్థానానికి సంబంధించినవి, అలాగే ఇతర ప్రైవేట్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చక్కగా ఇక్కడ విచ్చేసి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని మనం ఇక్కడ స్టే చేయొచ్చు. అలాగే ఇక్కడ మనకి మధ్యాహ్నం అన్నదానం కూడా మనకి పెడతారండి. చాలా బాగుంటుంది భోజనం. ఇది అన్నదాన అన్నదానం సంబంధించిన ప్లేస్ అండి. దానికి ముందు రెండు పెద్ద చెట్లు ఉన్నాయి, చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది అన్నదానం హాల్ అనమాట. ఇదంతా ఒకవేళ ముందుగా వస్తే అక్కడ కూర్చోవచ్చు. చక్కగా ఇక్కడ చూడండి, భోజనాలు చేసి బయటకు వస్తానే ఉంటారు, లోనికి వెళ్ళే వాళ్ళు వెళ్తానే ఉంటారనమాట. నిజంగా భోజనాలు పెట్టారండి, చాలా బాగున్నాయి. తర్వాత వీళ్ళు భోజనాలు పెట్టిన తర్వాత అందరినీ కూడా అడుగుతున్నారు, ఎలా ఉన్నాయండి భోజనాలు, ఎలా ఉన్నాయని అందరినీ అడుగుతున్నారు అనమాట. చాలా బాగున్నాయని అని చెప్పడం జరిగింది. వీళ్ళు నన్ను రివ్యూ కూడా అడిగారు, నేను చెప్పాను. చూసారుగా చక్కగా స్వామివారి ప్రసాదం చక్కగా భోజనం చేయడం జరిగింది. ఇదిగోండి ఎంత బాగుందో. అందరికీ కూడా భోజనం పెట్టే ముందు ఓం నమశివాయ ఓం నమశివాయ చెప్పిస్తారు. ఇక్కడ చూసారుగా లైన్లో ఉంటారు. అలాగే మనం ఇక్కడ భోజనాలు చేసిన తర్వాత ఒకవేళ ఏమన్నా మనం అన్నదానానికి విరాళాలు చదివించాలన్నా ఇక్కడ బయట ఉంటారండి గుడి కమిటీకి సంబంధించిన వాళ్ళు. మనకి నచ్చితే రాయొచ్చు, లేకపోతే లేదు, వాళ్ళు ఏమీ ఇబ్బంది పెట్టరు. ఇదంతా చూసారు కదండి గుడి ప్రాంగణం అనమాట అండి. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మనకి స్టాల్స్ అనమాట, చిన్న చిన్న ఏమైనా చిరుతిళ్ళు అవి తినాలంటే. చూసారు కదండి, మొత్తానికి అయితే మహానంది పుణ్యక్షేత్రం ఎవరన్నా సరే జీవితంలో ఎవరైనా సరే కంపల్సరీ దర్శించుకోవాల్సిన దేవాలయం అండి. ఈ పవిత్ర కోనేటిలో స్నానం చేస్తే చాలా పాపాలు తొలుగుతాయి. ఆ అటువంటి ఈ గొప్ప ఈ దేవాలయాన్ని అందరూ దర్శించాలని కోరుకుంటున్నాను. నేను చెప్పిన విశ్లేషణ కానీ మీకు నచ్చినట్టయితే మా సుబ్బుజీ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, please like, subscribe my channel. Thank you, thank you so much.